అంటే నువ్వు బాప్తిసం పొందినప్పుడే ఆయన రాజ్యంలోనికి పూర్ణంగా ప్రవేశం నీకు దొరుకుతుందన్న సంగతి నీకు అర్థం కావాలి. నువ్వు బాప్తిసం పొందినప్పుడు ఆయన రాజ్యంలోనికి నీకు ప్రవేశం దొరికింది. ఆయన రాజ్యంలోనికి నువ్వు ప్రవేశించావు. ఈ మాట చాలా మందికి అర్థం కాల. కొలస్సీయులకు రాయబడిన పత్రిక, కొలస్సీయులకు రాయబడిన పత్రిక 1వ అధ్యాయం, కొలస్సీయులకు రాయబడిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుతున్నాను. అంటే ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి, ఎవరిని? మనల్ని. ఇది ఎప్పుడు జరిగింది? అంధకార సంబంధమైన అధికారములో నుండి మనల్ని ఎప్పుడు విడుదల చేశాడు అని మనం అంటే బాప్తిసం అప్పుడే. మన బాప్తిసం ద్వారా అంధకార సంబంధమైన అధికారములో ఏమయ్యాం? విడుదల పొందాం. విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుడి యొక్క, ఇంతకుముందు మాట్లాడింది దేవుని రాజ్యము అన్నాడు, తండ్రి రాజ్యము అన్నాడు. మరి ఇక్కడ కుమారుని రాజ్యం అంటే కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసేను. చేస్తాడా? చేశాడా? చెప్పాలి. చేసేను. అంటే ఆల్రెడీ మనం ఏమయ్యాం? రాజ్య నివాసులుగా చేయబడ్డాం. రాజ్య నివాసులుగా చేయబడ్డాం. ఇప్పుడు దేవుని రాజ్యం లేదా తండ్రి రాజ్యము, కుమారుని రాజ్యం వేరువేరా? ఇదో ప్రశ్న. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. వ్యభిచారి అయిన, అపవిత్రుడైన, విగ్రహారాధికుడైన, లోభి అయిన క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియదు. ఇక్కడ ఏమైనా అర్థమైంది లేదో? ఒకే రాజ్యాన్ని ఇతర పేర్ల మీద మాట్లాడుతున్నాడు. మళ్ళీ చదువుకోండి కావాలంటే, మళ్ళీ చదవండి. వ్యభిచారి అయిన, అపవిత్రుడైన, విగ్రహారాధికుడైన, లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు అన్నాడే తప్ప రాజ్యములకు అన్నాడు. అంటే ఇప్పుడు తండ్రిదైనా కుమారుడిదైనా ఒకే రాజ్యం. బాగా అర్థం చేసుకోవాలి, ఒకే రాజ్యం. ఆ రాజ్యములకు హక్కుదారుడుగా, అదేనా? ఆ హక్కుదారుడు కాడు ఎవరు? ఇలాంటి తప్పు జీవితం కలిగిన వారు ఆ రాజ్యానికి ఏం కారట? హక్కుదారులు కారణ సంగతి మీకు నిశ్చయముగా తెలియదు అని ఒక మాట పడ్డాడు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, దేవుని రాజ్యం అన్నా, క్రీస్తు రాజ్యం అన్నా, పరలోక రాజ్యం అన్నా ఇవన్నీ ఒకే దాన్ని సింబాలిక్గా సూచిస్తున్నాయి. కాకపోతే పదాలు వేరుగా ఉన్నాయి కాబట్టి సమాజానికి డౌట్ వస్తావు. తరువాత దావీదు రాజ్యం అని ఇందాక చెప్పాం. మరి దావీదు రాజ్యం ఏంటండి? ఇది కూడా కన్ఫ్యూజన్. ఈ దావీదు రాజ్యం ఏంటండి? ఈ దావీదు రాజ్యం ఎందుకు వాడారండి? దేవుడి రాజ్యం అన్నారు బాగుంది, ప్రభు రాజ్యం అన్నారు బాగుంది, పరలోక రాజ్యం అన్నారు ఓకే. మరి దావీదు రాజ్యం ఎందుకు వాడారు? ఎప్పుడో దావీదు చనిపోతే దావీదు రాజ్యం అని వాడాల్సిన పనే ఉంది అని మనం ఒక ప్రశ్న వేసుకుంటే లూకా సువార్తలోకి ఒకసారి మనం వెళదాం. ఎప్పటివరకు చెప్పింది అర్థమైందని అనుకుంటాను, నేను కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను. నిన్న పాఠం విన్న వారికి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, కంగారు పడకండి, చివరికి వచ్చాడు మీకు అర్థమవుతుంది. ఒకసారి మనం గమనిద్దాం. లూకా సువార్త 1వ అధ్యాయంలోనికి వెళదాం. 1వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుదాం. ఇక్కడ యేసు ప్రభు గురించి చెప్పబడుతున్న మాట, ఆయన గొప్పవాడై, ఎవరో యేసు ప్రభు గురించి, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ఎవరు? యేసు ప్రభు. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఎవరికి? అది ఇప్పుడు ఎంతకీ యేసు ప్రభు చైర్ ఎక్కడ ఉందా? మాట్లాడలేదు. దావీదు సింహాసనం యేసు ప్రభు చేయట. కాబట్టి దావీదు సింహాసనం వారిని పట్టుకొచ్చి నేను యేసు ప్రభుకి ఇస్తాను చెబుతున్నాడు తండ్రి దేవుడు. దావీదు సింహాసనం ఏంటి, యేసు ప్రభు సింహాసనం ఏంటి? దావీదు సింహాసనం ఎక్కడ ఉంది? భూమి మీద. దావీదు ఎప్పుడు చనిపోయాడు? ఆయన సింహాసనమే లేదు. ఇదంతా ఇండెప్త్గా తెలుసుకోవాల్సిన విషయాలు. కానీ దురదృష్టం ఏంటంటే మానవులకి అంత తీరిక ఎక్కడ ఉందో నీకు విషయాలు నేర్చుకోవడానికి? చెప్పండి, మానవులకి అంత తీరిక ఎక్కడ ఉందో? ఇంకో విషయం మాట్లాడుతున్నా, ఏమనుకో, ఎవరు ఉద్దేశించారు, మాలాంటి వారే తెలుసుకోలేకపోతాం, మేమే తెలుసుకోలేకపోతాం.